దేవుడి మీద ప్రమాణం చేసి దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాం అంతా నిజమే చెప్తాం చెప్తా మీ పేరు బొగ్గిలి పులి అసలు పేరు బొగ్బిలి పులి ఇదివరకు రెండు సార్లు కోర్ట్లు హాజరైనప్పుడు మీ పేరు చక్కగా అన్నట్టు కొడుత ఆ కోర్టులతోను ఆ తిరుపులతోను ఆ చక్రధర రానాడి చచ్చిపోయాడు మనిషిగా చచ్చిపోయాడు మానసికంగా చచ్చిపోయాడు కారణం ఈ సమాజంలో ఉన్న కుళ్ళును చూడలేక మా అందరికీ కనిపించిన కుళ్ళు ఒకరికి కనిపించిందా మురికి కాలవ పక్కన కాపురం చేసేవాళ్ళకి వాళ్ళకి కూడా ఆ వాసన జీర్ణించిపోతుంది కొత్తగా వచ్చిన వాళ్ళే ఆ వాసన భరించలేక పారిపోతారు కొత్తగా మీరెక్కడి నుంచి వచ్చారు నిజాయితీ క్రమశిక్షణ త్యాగం ధైర్యం ఉన్న చోటి నుంచి ఇవన్నీ సమాజంలో లేదు కాబట్టి మీరు బొప్పులిపురిగా మారి మీ ఇష్టం ఉన్న వాళ్ళందరినీ చంపేశారనమాట ఇష్టం ఉన్న వాళ్ళను దేశానికి నష్టం తెస్తున్నవాళ్ళు ఆ నష్టం దేశానికి మీ వల్లే కలిగిందని మేము అనుకుంటున్నాం కాబట్టే నన్ను బోనెక్కించారని నేను చక్కెర ఫ్యాక్టరీ ఓనర్ రాజనాల గారిని చంపింది మీరేనా అవును సిమెంట్ ఫ్యాక్టరీ బావస్ పిఎం గారిని చంపింది కూడా మీరేనా వాడి కేసును తప్పుదారి బట్టించిన ఇన్స్పెక్టర్ నాయిని చంపింది నేని ఏ తప్పుడు కేసు వచ్చినా భుజాల వేసుకుని మోసే లాయర్ కృష్ణమూర్తిని చంపింది కూడా నేను హాస్పిటల్లో చేరకుండానే చేరాలని తప్పుడు సాక్ష్యం చెప్పిన డాక్టర్ వెంకటేష్ని చంపింది కూడా నేనే సిస్టర్ అన్న పదానికి మద్దతు తెచ్చిన ఆ నర్సును చంపింది నేనే నా చెల్లిని జీవితాన్ని నాశనం చేసిన ఆ చంపింది కూడా నేనే వాడి బాబుని కూడా చంపాలని ప్రయత్నించింది నేని దేశ ద్రోహి అయిన నా కన్న తండ్రిని చంపుకున్నది కూడా అంటే ఈ హత్యలన్నీ మీరే చేశారా చెప్పమంటారు ఇన్ని చేసి మీరు సాధించింది ఏమిటి మీరు సాధించలేనిది తెలియక చేశారా ఆవేశంలో చేశారా తెలిసి కావాలని చేశారా తెలిసి కావాలని వాళ్ళను చంపాలని తీసుకువెళ్ళి పొప్పులు పులిగా ముద్రపడిన నేజర్ చక్రదలనప్పుడు ముతాయి ఈ హత్యలన్నీ కోరి కావాలని కక్షతో ఏదో సాధించాలనే పట్టుదలతో చేశానని కోర్టు వారు ముందు తనకు తానే ఒప్పుకుంటున్నాడు సంఘానికి అతి అవసరమైన అతి ముఖ్యమైన కొందరు వ్యక్తుల్ని కేవలం తన పంతో నెగ్గించుకోవడం కోసం గతంలో తన్ని వాళ్ళందరూ అవమానించారన్న కక్షతో ప్రతీకారం తీర్చుకోవడం కోసమే హత్య చేశానని ఒప్పుకున్నాడు యువరానర్ ఇన్నాళ్ళు దేశాన్ని ప్రజల్ని భయాందోళనతో ముంచెత్తిన పొప్పులు పులిని కఠినంగా శిక్షించి దేశానికి ప్రశాంత పరిస్థితిని ఏర్పరచవలసిందిగా కోరుతున్నాను మిస్టర్ చక్రవర్ణి శిక్షించి న్యాయానికి న్యాయం చేకూర్చవలసిందిగా నిమిషం నాకు అవకాశం ఇవ్వగలరా పైకోర్టుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉందా అవును ఉంది పైకోర్టుకు జరుగుతుంది ఆనర్ శిక్ష తగ్గించవచ్చు లేదా అదే శిక్షను ఖాయం చేయవచ్చు అంటే ఈ కోర్టులో వేసిన శిక్ష పై కోర్టులో పోవచ్చు ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పై కోర్టులో పోవచ్చు లేదా కింద కోర్టు వారు వేసిన శిక్షనే పై కోర్టు వారు కూడా ఖాయం చేయవచ్చు అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు ఉండకపోవచ్చు కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి ఇంత మార్పు ఉంటే మీ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా ఎవరా ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క తీర్పు ఉంటుంది కనుకొని నేరస్తుడు తాను చేసిన నేరం ఏమిటో మరిచిపోయిన తర్వాత కానీ శిక్ష పడదు తెలివి గల పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వ్యవధానం చంపావా భీమరాజులు చంపావా అని అడిగారే కానీ వాళ్ళని ఎందుకు చంపారు అని ఎందుకు అడగలేదు యువరానర్ ఓహో అంటే కాగితాలేనా మీకు ఆధారం యువరానర్ జస్ట్ ఏ మినిట్ మీరు జడ్జి మర్చిపోండి ఇది న్యాయస్థానం అని మర్చిపోండి మామూలు మనిషిగా హృదయం ఉన్న మనిషిగా ఆలోచించండి యువరానర్ నేను చంపిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వారి యొక్క వ్యక్తిగత జీవితాలు చరిత్ర పుట్టలు తగ్గి చూడండి నేను విధించిన చిట్టకు వాళ్ళు అంకులో కారు మీకు చెప్పండి యువరానర్ అదంతా కేవలం వ్యక్తిగతం వ్యక్తిగతం ఈ లోకంలో వ్యక్తిగతంగా సంఘపరంగా ఎవరు ఆలోచిస్తున్నారు యువరానర్ ప్రతి వ్యక్తి తనకు కలవలసిందేదో అది సాధించడం కోసం తన స్వార్థం కోసం తన అడ్డును తొలగించుకోవటానికి ప్రయత్నిస్తాడు ప్రభుత్వం కళ్ళు మూసేస్తాడు న్యాయస్థానం కళ్ళు కప్పేస్తాడు న్యాయం కాపాడవలసిన కొందరిని డబ్బుతో కొనేస్తాడు అందుకే ఆ నేరస్తుల్ని నా చేతులతో నేనే స్వయంగా చంపాను కానీ యూ షుడ్ నాట్ టేక్ లా ఇన్ టు యువర్ హ్యాండ్స్ చట్టాన్ని ప్రభుత్వాన్ని నీ చేతుల్లోకి తీసుకోకూడదు అంటారు మీరు మీ న్యాయస్థానానికి కావాల్సింది సాక్ష్యాలు ఆధారాలు పంచదార గోడంలో భర్తలు తరలిస్తూ ఉండగా నా కళ్ళతో నేను చూచాను కానీ సాక్షులను ఎక్కడి నుంచి తేలివరా వచ్చిన సాక్షులు డబ్బుకు అమ్ముడైపోయారు అలాగే రోడ్డు మీద నేను రోడ్డు మీద మనుషుల మీద కారు పోతూ ఉండగా వాళ్ళు చచ్చిపోతూ ఉండగా నేను నా కళ్ళు చూచాను దానికి ఉన్నది రెండే రెండు సాక్ష్యాలు ఒకటి నేను రెండు ఆ భగవంతుడు ఆ ఉన్నాడో లేడో తెలియదు ఉన్నా ఇక్కడకు రాడు రాలేడు ఉన్న ఒక్కన్ని నేను వచ్చాను కానీ ఏం లాభం నా నిజాయితీ నీ నిజాన్ని మీ టేబుల్ మీద ఉన్న కాగితాలు సర్టిఫికెట్లు మూసేశాయి అంత ఎవరో కోర్టుకు తెలియదు నాకు తెలుసు తెలిసిన దానికి ఆధారాలు లేవు ఆధారాలు నింటే మీరు శిక్షించలేరు కాబట్టి మీరు విధించలేని శిక్షల్ని ఆధారంగా న్యాయస్థానాల పరువు ప్రతిష్టలు కాపాడడం కోసం నేనే విధించాను నేనే విధించాను ఆనర్ మీరు ఇచ్చే తీర్పును మీరు వేసే శిక్షను అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కానీ ఆఖరుసారిగా మిమ్మల్ని ఒకే ఒక మాట అడుగుతాను నాకెందుకు ఈ ఉరి విధించారు మనుషుల్ని చంపినందుకు ఓ మనుషుల్ని చంపితే ఉరిశిక్ష వేస్తారు కదా మరి ఆనాడు యుద్ధంలో నేను ఒక్కడిని సుమారు నాలుగు వందల మందిని దారుణంగా చంపాను అంటే హత్య చేశాను మరి దానికి నాకు గురిశిక్ష విధించలేదే పైగా నేనేదో గొప్ప ఘనకార్యం సాధించానని మహావీర చక్ర బిరుదం ఇచ్చి నన్ను సత్కరించారు ఆ సత్కారం దేనికి ఎవరానర్ ఆ బిరుదు దేనికి ఎవరు ఆనర్ శత్రువులను చంపినందుకు శత్రువులంటే మనుషులు కరా కావచ్చు కానీ మనకు శత్రువులు ఏ విధంగా మనకు శత్రువులు ఇవరానారు మన దేశాన్ని కబలించడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ దేశాన్ని కాపాడుకోవటానికి వచ్చిన వీరులని కూడా అనుకోవచ్చుగా ఎవరానారు అఫ్కోర్స్ కావచ్చు ఫ్లాట్ కావచ్చు ఎవరానారు వాళ్ళెవరో మనకు తెలియదు మనకు సంబంధం లేని వాళ్ళు మన పొరుగు వాళ్ళు మనకు తోటి సోదరులు మనం ఎలా మన దేశాన్ని రక్షించుకోవటానికి వెళ్ళామో వాళ్ళు కూడా అలాగే వాళ్ళ దేశాన్ని రక్షించుకోవటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళను చంపితే సన్మానం సత్కారం మహావీర చక్ర బిరుద ప్రధానం మరి మన వాళ్ళు మన దేశాన్ని దేశ ప్రజానీకాన్ని పేద ప్రజల్ని న్యాయస్థానాలని న్యాయాన్ని రక్షించే స్థానాలని కొల్లగొడుతూ తమ స్వార్థానికి ఉపయోగించుకుంటున్న వీళ్ళను చంపితే అది నేరం బహుమానం గురించారు నాకిచ్చిన మహావీర చక్ర విరుదో ప్రధానం నా దేశాన్ని కాపాడుకోవటం కోసమే అయితే నా దేశాన్ని పరిరక్షించుకోవటమే అయితే అది ఎప్పుడు కాదు ఎవరు ఇప్పుడు ఇప్పుడు నాకు ఇవ్వాలి నిజంగా మన దేశాన్ని నేను ఇప్పుడు కాపాడాను వాళ్ళు మన దేశానికే శత్రువులు వీళ్ళ మన దేశ శత్రువులు వాళ్ళు ముందుకు వచ్చి పోరాడారు వీళ్ళు వెనక్కి వచ్చి వెన్ను పోటు పొడిచారు వాళ్ళలో నిజాయితీ ఉంది వీళ్ళలో పుత్ర పుణ్యు ఉంది వాళ్ళను చంపితే సన్మానం సత్కారం వీళ్ళను చంపితే ఊరి శిక్ష ఇదే మీ చట్టమైతే మీకు మీ చట్టానికి కోటి వందనాలు